Hi hello brothers, మరొక్క వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. బ్రదర్స్, మన సబ్స్క్రైబర్స్ మన వీడియో చూడగానే ఒక లైక్ చేయండి బ్రదర్స్. కొత్త వాళ్ళకి మన వీడియో కనబడుతుంది, వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు బ్రదర్స్. ఈ వీడియో మన నటసింహం Balayya movie, new movie triple one movie release date confirm అయిపోయింది బ్రదర్స్. ఇక రచ్చ రచ్చే. ఈసారి మన Balayya movie powerful mass mass masala ఎవ్వడు టచ్ చేయలేని విధంగా మన balayya మూవీ రాబోతోంది బ్రదర్స్. ఇక ఆలస్యం చేయకుండా మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మీరు లైక్ చేయటం మర్చిపోకండి మన సబ్స్క్రైబర్స్. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ రాకెట్లా దూసుకుపోతుంది. మన జై balayya, మన జై ఎన్టీఆర్. Video start brothers. Balayya Malineni Gopichand movie shooting మార్చిలో స్టార్ట్ అవబోతుంది బ్రదర్స్. కథ కథనం మొత్తం సిద్ధమైపోయింది బ్రదర్స్. కానీ ఇంతకుముందే ఈ స్టోరీ ఇది అని ఒక పీరియాడికల్ డ్రామాగా రూపొందుతోందని పోస్టర్స్ కానివ్వండి, హీరోయిన్గా కానివ్వండి, అన్నీ కూడా ఫైనలైజ్ చేశారు. నాకు ఆ ఫైనలైజ్ చేసినప్పుడే ఎందుకు ఇలాంటి మూవీ అవసరం లేదు అని నాకు అనిపించింది బ్రదర్స్. అలాంటి సినిమాకి గ్రాఫిక్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కష్టం కానివ్వండి, చాలా కష్టపడాలి. balayya బాబు గారు కష్టపడతారు, చేస్తారు. కానీ అలాంటి సినిమాలు ఈ మధ్య ఆడటం లేదు. కానీ దాన్ని తీసే విధంగా తీస్తే ఆడుతుంది. కానీ అలాంటి డైరెక్టర్స్ మనకు లేరు. ఉన్నారు ఒక్క రాజమౌళి కానివ్వండి. చెప్పాలంటే రాజమౌళి ఒక్కరే అలాంటి డ్రామాస్, పీరియాడికల్ డ్రామాస్ చేయగలరు. ఇంకెవరికి అలాంటివి సాధ్యం కాదు. పీరియాడికల్ డ్రామాని మాస్లో కానీ ఎలా ప్రజెంట్ చేయాలో రాజమౌళికి తెలుసు. అలా ప్రజెంట్ చేస్తేనే అలాంటి మూవీస్ హిట్ అవుతాయి. ఏదో ఒకలాగా లాగించేద్దామంటే అది కుదరదు. అందుకే మలినేని గోపిచంద్ గారు వండర్ఫుల్ డిసిషన్ తీసుకున్నారు. ఆయన అలాంటి సినిమా చేయలేడు కాబోలు, ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. కానీ అలా చేయకుండా ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. Mass action movie, mass action మూవీలో కావదు అన్నీ ప్రతి ఒక్కటి ఉండేలా చూసుకోబోతున్నారు మలినేని గోపిచంద్ గారు. ఈ మూవీ మాత్రం రికార్డులు బద్దలు కొట్టడం ఖాయం. ఎలా అంటే balayya నట విశ్వరూపం మాస్ అంటే మాస్లో balayyaను ఎవ్వడూ కూడా బీట్ చేయలేడు. ఎవ్వడు ఎవ్వడు కూడా బీట్ చేయలేడు. ఇది కన్ఫర్మ్. అఖండ మూవీకి ప్లాప్ ప్లాప్ అని కొందరు సన్నాసిగాళ్ళు అరిచి మొత్తుకున్నా కూడా వెంట్రుక వెంట్రుక కూడా పీకలేకపోయారు. వండర్ఫుల్ హిట్గా నిలిచింది. ప్లాప్ టాక్తో కూడా రికార్డులు కొల్లగొట్టిన మూవీ అఖండ టూ. అదే కానీ మాస్ మాస్ అయి ఉంటే.
ఇలాంటి వీరసింహారెడ్డి లుక్లో మాస్ మూవీ అంటే ఎవ్వడు ఏమీ పీకలేడు. మలినేని గోపిచంద్ గారు అదే చేయబోతున్నారు. ఒక మంచి లుక్లో, ఒక మంచి బ్యాక్డ్రాప్లో, అది కూడా ముంబై బ్యాక్డ్రాప్ డాన్. అలాంటిది మన balayyaకు పడితే ఈ మెగాలు దగాలు ఎవ్వరు ఎవ్వరు కూడా balayya ముందు జుజుబి. రొట్ట కామెడీలు, రొట్ట స్టంట్లు, రొట్టవి చేసుకుంటూ హిట్టులు కొట్టేశాము అని ఫేక్ పోస్టర్లు వేసుకోవడం కాదు. balayya అంటే బ్రాండ్. జై balayya, జై జై balayya. balayya acting ముందు ఎవరైనా తేలిపోవాల్సిందే. ఫ్యాక్షన్ కానివ్వండి, యాక్షన్ కానివ్వండి, జానపదం కానివ్వండి, సైకలాజికల్ కానివ్వండి, ప్రతి ఒక్కటి balayya అదరగొట్టగలడు. ఈసారి అదే జరగబోతుంది. మలినేని గోపిచంద్ పూర్తి కథను సిద్ధం చేశారు. మాస్ అండ్ క్లాస్ ప్రతి ఒక్కటి అదిరిపోయేలా డిజైన్ చేశారని సమాచారం బ్రదర్స్. పాటలు కూడా ఐదు పాటలు ఉన్నట్టు సమాచారం. Full story, full mass, full entertainer, ఎవ్వడు కూడా బీట్ చేయలేడు. అది కాక బ్రదర్స్, సంక్రాంతిలో దిగుతోంది balayya మూవీ. సంక్రాంతి అంటే balayya చెడుగుడు చెడుగుడు అంతే. రొట్ట మూవీతో కాకుండా మంచి కథ కథనం ఉన్న మూవీతో రాబోతున్నారు balayya. ఈసారి ఏ రికార్డు మిగలదు. సీనియర్స్ ఇండస్ట్రీ రికార్డ్ balayya. జై balayya. ఇప్పటి వరకు చూసుకున్నా కూడా వరుస ఫైవ్ బ్లాక్ బస్టర్స్, వరుస నూట యాభై కోట్ల మూవీస్, ఐదు మూవీస్ ఉన్న చరిత్ర ఏ ఒక్క హీరోకి లేదు. సీనియర్ హీరోస్లో one and only king Balayya Babu. వరుస ఐదు మూవీస్ నూట యాభై కోట్ల గ్రాస్ చరిత్ర ఏ ఒక్క హీరోకి లేదు. ఐదు మూవీస్ వరుసగా వంద కోట్ల గ్రాసే లేదు. ఇక నూట యాభై కోట్ల గ్రాస్ ఎక్కడ ఉంటుందిరా బచ్చాస్. అది one and only single hero, no double hero, only single hero, no multi starrer, only single hero Balayya. Five movies one fifty crores gross. ఇది చరిత్ర. ఇది థియేట్రికల్ రన్ మాత్రమే. మిగతావి చూసుకుంటే మూడు వందల కోట్ల పైనే. Chiranjeevi తాతకు ఉన్నది ఒకే ఒక్క మూవీ, వంద కోట్ల గ్రాస్ మూవీ. ఏది? ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ. మిగతా ప్రతి మూవీ మల్టీ స్టారర్ మూవీనే. ఒకే ఒక్క మూవీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అంతే. అది Chiranjeevi గారి స్టామినా, మన Chiranjeevi తాత స్టామినా. అదే balayya గారికి ఫైవ్ మూవీస్. ఇక విక్టరీ Venkatesh గారికి ఉంది కూడా ఒకే ఒక్క మూవీ, అదే సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం. అది కూడా అనిల్ రావిపూడిమయం అంతే. మిగతా టైంలో వచ్చుంటే అప్పుడు ఎవరి టాలెంట్ ఏంటో తెలుస్తుంది. ఇక Nagarjuna గారికి మూవీ ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, కింగ్ balayya వరుస ఐదు మూవీస్ వన్ ఫిఫ్టీ క్రోర్స్, నూట యాభై crores gross, one and only king of Tollywood Balayya. Next two thousand twenty seven సంక్రాంతికి balayya మూవీ రాబోతుంది. Balayya movie Malineni Gopichand movie. Title ఇంకా రివీల్ చేయలేదు, కానీ సినిమా మార్చిలో స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా సంక్రాంతికి బెర్త్ కన్ఫర్మ్ చేసిందని సమాచారం. జనవరి తొమ్మిదో తేదీ డేట్ కూడా కన్ఫర్మ్ అయినట్టు సమాచారం. మార్చి షూటింగ్ స్టార్ట్ అయినప్పుడే రిలీజ్ డేట్ ప్రకటిస్తారు బ్రదర్స్, ఇది కన్ఫామ్. జై balayya, జై జై balayya. ఎవడైనా ఎవరైనా జై balayya అనాల్సిందే. జై balayya, జై జై balayya. Like, share, subscribe. ఓం నమ శివాయ.